Hi everyone, good afternoon. ఇది ఆంధ్రుల ఆధునిక చరిత్ర అన్నమాట. ఇది పి రఘునాథరావు బుక్కు, చాలా బాగుంటుంది, చాలా మంచి స్కోరింగ్ కూడా వస్తుంది ఈ బుక్ చదవడం వల్ల. ఆమ్, ఈ బుక్లో నుంచి ఒక five to six marks, ten కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది, చదవడానికి ఈజీగా ఉంటుంది. అంటే బిఎస్ఎల్ హనుమంతరావు అంత కష్టంగా లేకపోయినా ఈజీ వే ఆఫ్ లాంగ్వేజ్ ఉంటుంది. చాలా మంచి బుక్ బుక్ అనమాట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కుని ఇప్పుడే చదవడం ప్రారంభించండి. పి రఘునాథరావు అనేటువంటి బుక్ అనమాట. ఇది చూడండి, ఇందులో ఈ బుక్లో తెలంగాణ చరిత్ర కూడా ఉంది. సో ఇందులో చూడండి, తెలంగాణ రాజకీయ చైతన్యం, తెలంగాణ స్వతంత్రోద్యమం, హైదరాబాద్లో పోలీస్ చర్య, ఆంధ్ర రాష్ట్ర అవతరణ, కమ్యూనిస్టుల పార్టీల యొక్క హింసాయుత తిరుగుబాట్లు, ఇవన్నీ ఉన్నాయి. సో మనం అక్కడ ఇక్కడ చదివి టైం వేస్ట్ చేసుకునే బదులు ఒక స్టాండర్డ్ బుక్ చదవడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ బుక్ చదివే నేను ఒక ఫిఫ్టీన్ మార్క్స్ వరకు నేను గెయిన్ అయ్యాను. ఇది స్టాండర్డ్ బుక్, ఎంత పెద్ద కోచింగ్ యూనివర్సిటీ వాళ్ళు అయినా సరే పి రఘునాథరావు చదవండి అని చెప్తారు. సో that మీరు కూడా ఎవరన్నా ఉంటే కనుక పి రఘునాథరావు బుక్ని ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్రకు చదవండి. ఓకే, యూస్ఫుల్ అయితే ఉంటుంది. అంటే ఈ బుక్లో ఉన్నటువంటి కంటెంట్లో నుంచి మంచి మార్క్స్ అయితే వస్తాయి. Thank you.